హలో అండి, welcome back to our channel. అంటే మనం ఎన్ని రకాలుగా చేసినా ఎలా చేసినా ఎగ్ ఫ్రై ఎప్పుడు చేసినా కూడా అంటే బోర్ కొట్టని కర్రీ ఏదైనా ఉంది అంటే అంటే ఈజీగా ఇంట్లో కూరగాయలు అయిపోయినప్పుడు కూడా మనం ఏదైనా కర్రీ చేసుకుంటామంటే అది మాత్రం ఈ egg బుర్జీ మాత్రమేనండి. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎప్పుడు ఒకేలా కాకుండా అంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేసిన కర్రీ చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక పెద్ద సైజు రెండు ఆనియన్స్ తీసుకొని చూపించిన విధంగా కట్ చేసుకోండి. అలాగే ఒక టమాటా కూడా కట్ చేసుకొని స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాస్తంత హీట్ కాగానే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా అన్నీ దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా ఈజీ అండ్ సింపుల్ వే అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. చూసారు కదా, ఇలా మొత్తం ఫ్రై చేసుకొని దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అంటే ఫ్రెష్ వేసుకోండి, టేస్ట్తో పాటు స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంటే అల్లం పేస్ట్ అనేది అడగంటకుండా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని కలుపుకోండి. అంటే ఆనియన్స్లో అంటే ఎప్పుడు కానీ ఆని ఆనియన్స్ కనుక ముందు వేస్తే సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా కుక్ అయిపోతాయి, అలాగే ఫ్రై అయిపోతాయి. దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా దీంట్లో యాడ్ చేసి మొత్తం ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, దీంట్లోనే తగినంత పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు అంటే ఇక్కడ కారం బదులు నేను అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశాను కదండి, ఆ పేస్ట్ అనేది దీంట్లో వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. అదేనండి వెల్లుల్లి కారం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు అంటే ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా అల్లం అంటే ఎల్లిపాయలు నూరినాం కదండి, అంటే ఆ వీడియో కూడా నా ఛానల్లో అప్లోడ్ చేసిన చూడండి. అంటే ఎల్లుల్లి కారం ఎలా చేసుకోవాలి, టేస్ట్ ఎలా ఉంటుంది అనేది చూసారు కదా. దీంట్లో వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. అంటే నాకే అంటే కొంచెం కారం తక్కువ అనిపిస్తే ఇంకొంచెం ఇంకొద్దిగా కూడా దీంట్లో యాడ్ చేశానండి. చూసారు కదా, ఇలా వేసుకొని అంటే మసాలాలు వేయాల్సిన అవసరం లేదు, ఈ ఎల్లిపాయ కారంతో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఒక మూడు ఎగ్స్ కొట్టి వేసాను. చూసారు కదా, ఇలా మొత్తం ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసి ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోండి. చూసారు కదా ఎలా అయిందో egg బుర్జీ అనేది. ఇలా మూత తీసుకొని ఇలా మొత్తం చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ప్రాసెస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.